Hello friends, welcome back to Telangana Koluvulu official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో Telangana state public service commission నుంచి ఇంతకుముందే ఒక మంచి బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఒక మంచి గుడ్ న్యూస్ అనుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి వివిధ డిపార్ట్మెంట్ల వారీగా GRL Lists అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక ఇదైతే ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే అతి బా అంటే ఇంత క్విక్గా Tspsc అయితే రెస్పాన్స్ అవుతుందని నేనైతే అనుకోలేదే. నేనైతే మార్నింగ్ చేశానండి, కాల్ చేశాను ఒకసారి, చేస్తే వాళ్ళు వస్తుందని అన్నారు. ఈవినింగ్ వరకు ఖచ్చితంగా వచ్చిందండి. Tspsc సంబంధించి ఒక ఒక మంచి క్విక్ రిప్లై ఇచ్చారని నేనైతే అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఇక టోటల్గా ఒక్క డిపార్ట్మెంట్ అని కాదండి, ఏకంగా ఒక ఫైవ్ సిక్స్ డిపార్ట్మెంట్ల నుంచి జిఆర్ఎల్ అంటే GRL అయితే రావడం జరిగింది. జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అయితే ఇక్కడ మనం డిస్ప్లేలో చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ చెక్ చేసుకుంటే D P O T P B O general ranking list, అలాగే drug inspector, horticulture officer, agriculture officer, అలాగే లైబ్రేరియన్, ఏఎంవిఐ, ఇక వివిధ డిపార్ట్మెంట్ల వారిగా ఇక్కడ GRL Lists అనేది ఇక్కడ ప్రొవైడ్ చేయడం అయితే జరిగిందండి. ఇక వీటికి సంబంధించి మీరు డీటెయిల్గా తెలుసుకోవాలంటే కింద డిస్క్రిప్షన్లో ఉంటుందంటే ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇక ముందుగా వచ్చేసి మనం ఒకసారి టీపీబీఓ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అయితే చెక్ చేద్దామండి. నేను ఒకసారి దీనికి సంబంధించి అయితే డౌన్లోడ్ చేస్తున్నా. ఇక్కడ మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది ఈ విధంగా. ఇక్కడ టాప్ స్కోర్ వచ్చేసి two fifty four point zero three six అండి. ఇది వచ్చేసి మేల్ కేటగిరీ, ఓసీ కేటగిరీ అండి. కమ్యూనిటీ విత్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అయితే వర్తిస్తుంది వీళ్ళకైతే. ఇక జోన్ నెంబర్ వచ్చేసి సెవెంత్ జోన్ అండి. సెవెంత్ జోన్ సంబంధించి నేను ఆల్రెడీ డిస్ప్లే చూపెడతాను మీకు ఏ జోన్ అనేది, ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇది town planning building overseas under the control of the director of town and country planning సంబంధించి ఇక్కడ మీ యొక్క హాల్ టికెట్స్ నెంబర్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది, ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి టీపీబీఓ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి డ్రగ్ ఇన్స్పెక్టర్ అండి. డ్రగ్ ఇన్స్పెక్టర్ సంబంధించి ఒకసారి క్లియర్గా చూద్దాం. ఇక డ్రగ్ ఇన్స్పెక్టర్ సంబంధించి ఇక్కడ కట్ ఆఫ్ చూసినట్లయితే ఫోర్ ఫిఫ్టీకి three forty seven point eight two zero అండి. బీసీబీ ఫీమేల్ అండి. ఇక్కడ జోన్ వచ్చేసి మల్టీ జోన్ వన్కి సంబంధించి ఇక్కడ ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ అంటే ర్యాంక్ వచ్చేమాట ఫస్ట్ ర్యాంక్ వచ్చేసి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ చూద్దామండి ఒకసారి. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి ఫస్ట్ ర్యాంక్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ మార్క్స్కి త్రీ వన్ ఎయిట్ అండి. Three one eight point nine sixty six male category అండి. జెండర్ వచ్చేసి మేల్, ఎస్టీ కేటగిరీ కమ్యూనిటీ. ఇక ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అయితే ఏం లేదు, బట్ మల్టీ జోన్ వన్ సంబంధించి క్యాండిడేట్ అయితే రావడం జరిగింది. ఇది వచ్చేసి హార్టికల్చర్ ఆఫీసర్ సంబంధించి ఫ్రెండ్స్. ఇక్కడ నేను జల్దీ చెప్పడానికి గల కారణం ఏంటంటే కొంచెం అందరికీ తెలియాలి కదా, ఎందుకంటే నైట్ అవుట్ నైట్ అవుతుంది. మార్నింగ్ మాత్రం వీటికి సంబంధించిన క్లీన్గా నేను చెప్తాను GRL సంబంధించి. ఇక అగ్రికల్చర్ ఆఫీసర్ సంబంధించి ఒకసారి చూద్దాం. One of the most important notification ఉంది అగ్రికల్చర్ ఆఫీసర్ సంబంధించి. ఇందులో కట్ ఆఫ్ ఏ విధంగా ఉందంటే అంటే మార్క్స్ లిస్ట్ చూసినట్టయితే general ranking one first rank వచ్చేసి ఇక్కడ మేల్ కేటగిరీ నుంచి రావడం జరిగిందండి. Three fifty two point zero seven అండి. ఇది ఏకంగా అసలు భారీ, అసలు నేనైతే ఎప్పుడు చూడలేదు. ఇక త్రీ ఫిఫ్టీ అంటే మరి చాలా ఘోరంగా చదివారని నేను అనుకుంటున్నా. మరి ఇది వచ్చేసి జోన్ వచ్చేసి మల్టీ జోన్ టూ అండి, ఓసీకే కమ్యూనిటీ సంబంధించి రావడం జరిగింది. ఇక మళ్ళీ ఒక డిపార్ట్మెంట్ వచ్చేసి లైబ్రేరియన్ సంబంధించి ఒకసారి చూద్దాం. ఇక లైబ్రేరియన్ సంబంధించి చూసినట్లయితే ఏకంగా two ninety four point nine three two అండి అవుట్ ఆఫ్ ఫోర్ ఫిఫ్టీకి. ఇక వీటికి సంబంధించి జోన్ వచ్చేసి ఇక జోన్ నెంబర్ ఫోర్ ఫోర్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి లైబ్రేరియన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఇక నెక్స్ట్ వన్ ఇంపార్టెంట్ డిపార్ట్మెంట్ అయినటువంటి ఏఎంవిఐ అయింది. సారీ ఫ్రెండ్స్, ఏఎంవిఐ ఏఎంవిఐ నుంచి అయితే చాలామంది క్యాండిడేట్స్ అయితే నాకు మెసేజ్ చేయడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక ఇక్కడ కట్ ఆఫ్ అయితే చూసుకోవచ్చు three seventy four point eight seven three అండి. ఇక్కడ <clears throat> ఏకంగా ఫోర్ ఫిఫ్టీకి త్రీ సెవెంటీ ఫోర్ అయితే రావడం జరిగింది. అది కూడా కమ్యూనిటీ వచ్చేసి ఓసీ ఓపెన్ కేటగిరీలో రావడం జరిగిందండి. ఇంకా మల్టీ జోన్ టూ నుంచి అయితే వీటికి సంబంధించిన ఫస్ట్ జనరల్ అన్న <clears throat> rank one సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. ఇక మీ ర్యాంక్ అయితే ఒకసారి చెక్ చేసుకోండి. ర్యాంక్ ఏ విధంగా చెక్ చేసుకోవాలంటే ఇక్కడ క్లియర్గా మీ యొక్క హాల్ టికెట్స్ నెంబర్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సేమ్ మన గ్రూప్ ఫోర్ GRL లాగానే ఇక్కడ సెర్చ్ బార్లో మీ యొక్క జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది ఉంటుంది, దాన్ని సెర్చ్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ మనకు <clears throat> districts అయితే ఇవ్వడానికి ఇవ్వడానికైతే ఛాన్స్ లేదండి. మల్టీ జోన్స్ అయితే ఉంటాయి, మల్టీ జోనల్ పోస్టర్స్ కాబట్టి ఖచ్చితంగా మల్టీ జోనల్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. అది ఒకసారి చెక్ చేసుకొని మీ యొక్క జనరల్ ర్యాంకింగ్ని అయితే చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మాత్రం ఇంతే. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అంటూ చెప్పొచ్చు. ఎందుకంటే నేను మార్నింగ్ ఒక టూ ట్వెల్వ్ లెవెన్ ట్వెల్వ్ మధ్యలో ఒకసారి కాల్ చేశాను. కాల్ చేస్తే Tspscకి లిఫ్ట్ చేశారు వాళ్ళు. అప్పుడు నేను ఒకసారి అంటే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఉంటుందని అడిగాను, బట్ ఫస్ట్ ఉంటుందని చెప్పారు. ఈవినింగ్ కల్లా వస్తుంది అన్నారు, ఖచ్చితంగా వచ్చిందండి. ఈ GRL సంబంధించి ఒక మంచి గుడ్ న్యూస్ అని అంటే క్విక్ రెస్పాన్స్ అయితే TSPSC నుంచి అయితే చూశాను ఈ మధ్యలో. ఫ్రెండ్స్, ఇక రాష్ట్రం వచ్చింది, కొంచెం చేంజెస్ అయినట్టుగా నాకు తెలుస్తుంది. ఎంత ఎందుకంటే ఇది కోర్టు కేసెస్ నుంచి ఈ GRL సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మనకు చాలా రోజులు అయితే వెయిట్ చేశారు క్యాండిడేట్స్ అయితే. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో వీటికి సంబంధించిన డిస్ట్రిక్ట్స్ వైజ్ GRL ఏ విధంగా ఉంటుందో నేను మరొక వీడియోతో మీకు ముందరికి రావడం అయితే జరుగుతుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you everyone and Jai Hind.